నేడు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు రోడ్ సేఫ్టీ వారియర్స్ మరియు పోలీస్ అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించి వారు చేయవలసిన విధి విధానాలను పీపీటీ ద్వారా సమగ్రంగా వివరించిన ఎస్పీ గారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాలను తగ్గిస్తూ ప్రజల ప్రాణ భద్రతను కాపాడేందుకు జిల్లా ఎస్పీ గారు సమగ్ర కార్యాచరణను అమలు చేస్తూ వినూత్నంగా జిల్లాను 6 డివిజన్లుగా విభజించి ప్రతి సబ్ డివిజన్ కు ఒక ఎస్ఐ స్థాయి అధికారి మరియు సిబ్బందితో మొత్తం 6 బృందాలు 62 మందితో రోడ్ సేఫ్టీ వారియర్స్ బృందాలు ఏర్పాటు. రోడ్ సేఫ్టీ వారియర్స్ బృందం నిబద్ధతతో విధులు నిర్వహించాలి. మీ ఉద్యోగం చాలా కీలకమైనది. జిల్లాలోని హైవే, బ్లాక్ స్పాట్స్, రోడ్డు ప్రమాదాలు జరిగే సమయం, వాహనాలు, గోల్డెన్ హవర్ ఎన్ఫోర్స్మెంట్, స్కూల్, కాలేజీలలో అవగాహన తదితర విధులపై దిశానిర్దేశం. ప్రతి బృందానికి ఇచ్చే ప్రణాళికలను ఖచ్చితంగా అమలు చేయాలి. ప్రతి ఒక్కరి ప్రాణం చాలా ముఖ్యమైనది. ప్రజల్లో రహదారి భద్రతపై అవగాహన పెంచే దిశగా వివిధ కార్యక్రమాలు చేపట్టినట్లు వెల్లడి. ప్రతి వాహనదారులు నియమాలు పాటించడం ద్వారా ప్రాణాలను రక్షించుకోవచ్చు. హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరి. మద్యం సేవించి వాహనం నడపకండి. రోడ్డు భద్రత కోసం పోలీసులు అన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ ప్రజల సహకారమే అత్యంత ముఖ్యమైనది. జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణ, ప్రజల ప్రాణ భద్రత కోసం పోలీసులు నిరంతరం చర్యలు మరియు విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ గారితో పాటు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ శ్రీమతి సిహెచ్ సౌజన్య గారు, రూరల్ డీఎస్పీ శ్రీ ఘట్టమనేని శ్రీనివాసరావు, డిటిసి డీఎస్పీ శ్రీ గిరిధర్ గారు, traffic DCRB, PCR, cyber SC ST cell, SB2, CI welfare, RI, అన్ని సబ్ డివిజన్ల రోడ్ సేఫ్టీ వారియర్స్ బృందం ఇన్ఛార్జ్ ఎస్ఐ గారు మరియు సిబ్బంది పాల్గొన్నారు.